దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ, మరి మా తల్లిదండ్రులు చేసిన ప్రార్థనలు, అలాగే రెవరెండ్ ఏసుపాదం గారు, ప్రభావతి ఏసుపాదం గారు వారు చేసిన ప్రార్థనలు, అలాగే దైవజనులు మరి పాల్ బాబు, పాల్ ఇమాన్యుయల్ గారు, నిస్సి పాల్ గారు, మా వదిన, she's a very great prayer warrior. మా కుటుంబం కొరకు మా అత్తమ్మ తర్వాత ఎక్కువ ప్రార్థన చేసేది మా వదినండి. ఎందుకంటే కొన్ని కొన్ని సమయాల్లో మా వదిన మందిరంలో ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళినప్పుడు, ఆ వదిన వెళ్ళిన కాసేపటికి నాకు తెలియకుండా నేను కూడా వెళ్ళేదాన్ని మందిరంలో, మా ఇంటి పైన ఉన్న మందిరంలో ప్రేయర్ చేసుకోవడానికి. అయితే నేను కొంచెం డిస్టెన్స్లోనే వెనకాల మోకరించి నేను చేసుకుంటున్నా, తన యొక్క మూలుగులు, తన యొక్క దేవుని సన్నిధిలో తను బ్రతిమలాడే విధానము నన్ను చాలా కదిలించింది. నా ప్రార్థనలో నేను ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట గట్టిగా వచ్చేసేది. నాకు అప్పుడు అర్థమైంది, ఈ సేవ యొక్క ఆశీర్వాదంలో ఒక క్రూషియల్ పార్ట్ ఖచ్చితంగా వదిన యొక్క ప్రార్థనలే. మరి ShekenaGlory గారు, వదిన thank you so much for your prayers. వదిన, మరి నేను ఇంకొకటి కూడా విన్నాను తన ప్రార్థనలో, అదేంటంటే నా పెద్ద తమ్ముడిని ఎక్కువ దీవించయ్యా, నా చిన్న తమ్ముడిని ఎక్కువ దీవించయ్యా, తన గురించి తర్వాత చేసుకుంటారండి. She such a selfless woman, అంత నిస్వార్థమైన స్త్రీ. నా తమ్ముళ్ళు బాగుంటే నేను బాగున్నట్లే అని కోరుకునే గొప్ప దైవ సేవకురాలు. మరి మా వదిన యొక్క ప్రార్థనలను బట్టి కూడా నేను దేవుని చాలా చాలా స్తుతిస్తున్నాను. ఇక్కడున్న దైవ సేవకులందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్కి సపోర్ట్.